యజ్ఞం జరిగినట్టు ఆ ప్రదేశంలో దేవతలందరూ వచ్చినట్టే లెక్క. వాడికి గౌరవం చెయ్యొద్దు, అందుకని గోమయంతో శుద్ధి చేశానండి, ఎంగిలి లేకుండా తడుండిపోతే దోషం నాకు రాదు, ఆ మహాత్ముడికి ఇల్లాలనయ్య ఆయన అన్నం పెట్టమంటే అలాగా పెట్టను, అందుకని గోమయంతో శుద్ధి చేశానండి. నేను ఆ తల్లి కాళ్ళకి నమస్కారం పెట్టా, ఏమి సంస్కారం అమ్మా మీది అని. గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. గోవు లేని నాడు ఏం పట్టి అలికి భూమికి శుద్ధి చేస్తావు నువ్వు? ఆ గో ఉంది కాబట్టి, గోమయం ఉంది కాబట్టి అలుకుతున్నావు. అది లేకపోతే నీకు అసలు భూమికి శుద్ధి ఎక్కడుంది? నువ్వే పుణ్యకార్యం చేస్తావు? నువ్వేం చెయ్యలేవు. కాబట్టి గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం లోకా సమస్తా సుఖినో భవంతు. ఆ గోవు బ్రాహ్మణులు ఉంటే లోకం సుఖంగా ఉంటుందయా? చదువుకున్నవాడు ఒకడు ఉన్నాడు, చదువు లేనివాడు దరిద్రుడు ఒకడు ఉన్నాడు. కలెక్టర్ గారికి ఒక అర్జీ పెట్టుకోవాలి, అయ్యా నేను పరమ దరిద్రుణ్ణి, నాకొక్క రెండు ఎకరాలు పొలం ఇప్పించండి అని. వాడు రాసుకోలేడు, వాడు ఏం రాస్తాడు? చదువుకున్నవాడు రాస్తాడు, నిశాని వీడు వేస్తాడు. చాలా బాగా రాశాడని చదివి రాసిన వాడికి ఇస్తారా? నిశాని వేసిన వాడికి ఇస్తారా రెండు ఎకరాల పొలం కలెక్టర్ గారు? నిశాని వేసిన వాడికి ఇస్తారు. చదువుకున్నవాడు ఒకడుంటే చదువు లేని దరిద్రుడికి పొలం వచ్చినట్టు మంత్రభాగం తెలుసుకున్న బ్రాహ్మణుడు భూమి సిద్ధి చెయ్యగలిగి ప్రాణిశుద్ధి చెయ్యగలిగిన గోవు ఉంటే లోకమంతా సుఖంగా ఉంటుంది వేదమంత్ర సమన్వయం చేత. కాబట్టి గో బ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం లోకా సమస్తా సుఖినో భవంతు. ఆ గోవుని ముందు చెప్పి లోక సుఖం చెప్పారు. అంటే గోవు లేని నాడు లోకానికి సుఖమే లేదు. అంత గొప్ప ప్రాణి గోవు. అసలు గోవుని రక్షించడం, గోశాలలోకి ప్రవేశించడం కన్నా గొప్పది ఇంకొకటి లేదు. నన్ను నమ్మండి, మీతో ఒక మాట చెప్తాను. గోష్ఠము అని ఒక మాట, ప్రపంచం మొత్తం మీద అంతకన్నా పవిత్రమైన ప్రదేశం ఇంకొకటి లేదు. గోష్ఠం అంటే ఆవులని కట్టిన ప్రదేశం. ఆవుల్ని కట్టిన ప్రదేశమే ప్రపంచం మొత్తం మీద పరిశుద్ధ ప్రదేశం. అసలు యథార్థంగా చెప్పాలంటే పెద్ద పెద్ద యజ్ఞాలు చేసినప్పుడు దర్భలు ఎక్కడ తెస్తారంటే గోవులు తిరిగిన చోట పెరిగిన దర్భల్ని తీసుకొస్తారు. అది శ్రేష్టం. గోశాల ఎంత గొప్పదో ఎప్పుడూ భగవంతుని గురించి మాత్రమే మాట్లాడేటటువంటి వాక్కులు కలిగిన వాడి నోరంత గొప్పది. ఆ నోరు గోష్ఠము, గోవులను కట్టిన గోశాల అంత గొప్పది. కంచికామకోటి పీఠాధిపత్యం వహించిన ప్రాతస్మరణీయులు చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి వారు చిన్నతనంలో సన్యాసంలో ఉన్న రోజుల్లో ఒక విచిత్ర సంఘటన జరిగింది. మధ్యాహ్నం భిక్ష జరిగేటప్పుడు వంటవాడు తీసుకొచ్చి ఆకుకూర పప్పేశాడు. ఆయన తిని వంటవాడి వంక చూసి అన్నారు, చాలా బాగుంది, ఏం పప్పు అన్నారు. తోటకూర పప్పు అన్నాడు. చాలా బాగుంది అన్నారు ఆయన. మరునాడు తోటకూర పప్పు వేశాడు. తిని అడిగారు, ఎక్కడదని అడిగారు. నిన్న మీరు బాగుందన్నారని పీఠంలో ఉన్న మీ భక్తులకి చెప్పాను, కట్టల కట్టల తోటకూర తెచ్చారు. మూడో రోజు తిన్నారు, ఎక్కడదన్నారు. ఇంకా ప్రచారం జరిగింది, ఇంకా తోటకూర వచ్చిందన్నాడు. నాలుగో రోజు భిక్ష పెట్టారు, నేను తీసుకోవట్లేదన్నారు ఆయన. తెలియదు ఎవరికి, ఊరుకున్నారు. ఐదు రోజులు అయిపోయింది, ఆరు రోజులు అయిపోయింది, ఏడు రోజులు అయిపోయింది, ఎనిమిది రోజులు అయిపోయింది, ఆయన భిక్ష తీసుకోవాలి.
శ్రీకార్యానికి తెలిసింది. శ్రీకార్యం అంటే పీఠ నిర్వహణ చేసేటటువంటి వ్యక్తి, ఆయనకి తెలిసింది. పరుగు పరుగున వచ్చి పడిపోయాడు. అయ్యా, మీరు ఐదు రోజుల నుంచి భిక్ష చేయట్లేదుట. భిక్ష సమయానికి ఆయన వెళ్ళి గోశాలలో ఆవు వేసిన పేడ తీసి నాలుక బయటికి తీసి ఎడంచేత్తో పట్టుకుని గోమయంతో శుద్ధి చేసి లోపలికి మూడు మాటలు ఆచమనం చేసి మింగి నోరు పుక్కిలించి వెళ్ళిపోయేవారంతే. ఎందుకు తింటలేదని అడిగారు. నేను కంచికామకోటి పీఠాధిపత్యం వహిస్తున్నాను. నేను కనపడితే కాషాయ వస్త్రం కట్టుకుని సత్యదండం పట్టుకు నడుస్తుంటే నా పేరు చెప్పరు, శంకరాచార్యుల వారు వస్తున్నారంటారు. అంత గొప్ప పీఠానికి పీఠాధిపత్యం వహించి లోకానికంతటికీ ఉపదేశాలు చేసేటటువంటి నేను ఒక తోటకూర పప్పు రుచికి లొంగిపోయి చాలా బాగుంది ఎక్కడిది పప్పు అన్నాను. తోటకూర పప్పు అన్నాడు వంటవాడు. అందరూ తోటకూర తెస్తున్నారు. ఇక నేను ఏ ఊరు వెళ్ళినా ఈ స్వామివారికి తోటకూర ఇష్టమని పట్టుకొస్తారు. ఆ తర్వాత తోటకూర దొరకని ఊరు నేను ఎడితే ఈ స్వామివారికి తోటకూర తాలేక చస్తున్నాం అంటారు, ఋతువు కాకపోతే. ఇంతమందిని ఇంద్రియాలు నిగ్రహించుకోండని చెప్పి కాషాయం కట్టుకుని పీఠాధిపత్యంలో కూర్చోవలసిన నేనే ఒక తోటకూర పప్పు రుచికి లొంగిపోయి పప్పు బాగుందన్న నాకు లోకానికి ఉపదేశం చేసే అధికారం ఎక్కడుంది? వంటవాడి తప్పు కాదు, రుచికి లొంగిపోయిన నా నాలుకని ఇక ముందెప్పుడు లొంగకని చెప్పడానికి ఆ మాట అన్న కారణానికి ఐదు రోజులు గోమయంతో శుద్ధి చేసి ఉపవాసం ఉన్నానన్నాడు. అంతటి మహానుభావుడు. ఒకానొకప్పుడు ఉత్తర భారతదేశంలో కామకోటి పీఠాధిపతులు నడిచి వెళ్ళిపోతున్నారు. వారి సన్యాస ధర్మం, వారు ఇప్పుడు వాహనం ఎక్కల, నడిచి వెళ్ళిపోతున్నారు. ఆయన వెనక ఒక గుర్రం, ఒక గోవు, రెండు పీఠ పరివారం ఓ ఇద్దరు ముగ్గురు, ఆయన పల్లకి ఓ ముగ్గురు నలుగురు బ్రాహ్మణులు, దారి చూపించడానికి ఒక సిక్ ఒకడున్నాడు. అతను దారి తప్పితే అరణ్యంలోకి వెళ్ళిపోయాడు, పరివారం కూడా వెళ్ళిపోయింది. కటిక చీకటి అయిపోయింది. రైలు కూత వినపడుతోంది. దగ్గరలో రైలు మార్గం ఉందని అక్కడికి వెళ్ళారు. ఒక level crossing, unmanned level crossing లాంటిది ఒకటి ఉంది. అదృష్టవశాత్తు దానికి మధ్యలో ఎస్కేప్ లైన్ అంటారే అలాంటిది ఒకటి ఉంది. దాని మీద అబాండన్డ్ వ్యాగన్స్ అంటారు. అంటే ఎందుకు పనికిరాని వేగం ఒకటి ఎందుకో అదృష్టవశాత్తు నిలబెట్టబడి ఉంది. పరమాచార్య చెప్పిన మాట ఏమిటో తెలుసా? ఒకరు చూస్తారని కాదంత రాత్రివేళ మొట్టమొదట ఈ ఆవుని ఎలాగో అలాగా జాగ్రత్తగా ఈ వేగంలోకి ఎక్కించేయండి, తలుపులేసేయండి, దానికి అడ్డంగా రెండు కర్రలు కట్టండి, లేదా నా పల్లకి కట్టండి, అందులో కూర్చుంటాను. రాత్రి రాత్రంతా కామాక్షి జపం చేస్తాను, గుర్రాన్ని నా ముందు పెట్టండి. ఒకవేళ క్రూర మృగాల అరుపులు వినపడుతున్నాయి, ఏదైనా క్రూర మృగం వస్తే ముందు గుర్రాన్ని కొట్టి వెళ్ళిపోవాలి.
ఒకవేళ దాని ఆకలి ఇంకా తీరకపోతే నన్ను కొట్టేయాలి, నన్ను కొట్టేసిన ఆకలి తీరకపోతే నే చనిపోయిన తర్వాత ఆవును చంపాలి. నేను బ్రతికుండగా, నే చూస్తుండగా ఆవు చనిపోయి నేను బతకడానికి నాకు ఆ కోరిక లేదు. నేను లోపల ఆవు బయట ఉండకూడదు, ఆవు లోపల నేను బయట. కాబట్టి నా పల్లకి ఆ వ్యాగన్కి కట్టండి అని అందులో కూర్చుని కామాక్షి పరదేవత జపం చేస్తూ కూర్చున్నారు. ఆయన జప ఫలితం అక్కడికి దగ్గరలోకి వచ్చిన క్రూర మృగాలు కూడా చూసి వెనక్కి తిరిగి వెళ్ళిపోయాయి. తెల్లవారాక ఆ ఆవుని దింపి తీసుకుని వెళ్ళిపోయారు పరమాచార్య. అందుకు మహానుభావుడయ్యాడు. గోవు అంటే ప్రాణ సమానంగా చూశారు. శృంగగిరి పీఠానికి ఆధిపత్యం వహించిన చంద్రశేఖర భారతి జీవన్ముక్తులు, మహాపురుషులు, ఈ భూమి మీద నడయాడిన మహాజ్ఞాని. అసలు ఈ శరీరంతో ఉండలేక కాలభైరవాలయానికి వెళ్ళి శరీరాన్ని చీల్చేసుకుని గుండెల మీద బాదుకుంటుండేవారు. అంతటి మహావైరాగ్య సంపన్నుడు. అటువంటి పీఠాధిపతి శారద దేవాలయంలోకి వెడుతున్నారు. పూజా సంభారాలతో శిష్యులు పట్టుకున్నారు, ఆయన నడుస్తున్నారు పూజకి. శారద గుడి ముందుకు వెళ్ళారు, లోపలికి వెడుతున్నారు. ఒక ఆవు పరిగెత్తుకుంటూ వచ్చి అడ్డం పడుతుంది. శిష్యులు గబగబా వచ్చి లేపుతున్నారు దాన్ని. ఆయన అన్నారు, ఎందుకు లేపుతారు? లోపలికి నేను వస్తున్నానని పొంగిపోయి నా తల్లి బయటికి వచ్చింది, పీట వేయిందని కూర్చుని గోవుకి పూజ చేసేసి ఆయన వెనక్కి వెళ్ళిపోయారు. అసలు ఆ గుళ్ళోకి వెళ్ళలేదు ఆయన. గోవుకి చేసిన పూజ శారదకి చేసిన పూజ అన్నారు. అసలు గోపూజ అంత ప్రశస్తం. ఒక గోవుకి ఒక అరటిపండు పెట్టడం, ఒక గోవుకి ఇన్ని బియ్యం పెట్టడం, ఒక గోవు కనపడితే ఒళ్ళు నిమరడం, ఒక గోవు కనపడితే గంగడోలు నిమరడం ఎంత గొప్పదో. వేదంలో ఒక మాట ఉంది, మీకు చెప్తే తెల్లబోతారు మీరు. ఒక గోశాలకు ఉండవలసినదేదో తెలుసా? గరుకు స్తంభం. ఆవుకి ఎక్కువ దురద గంగడోలు, ఎక్కువ దురద పెట్టే గంగడోల్ని అది గోక్కోలేదు, అది దాని ప్రారంధం. ఎందుచేత అంటే దానికి తోక అందదు, పాపం ముఖాన్ని విసురుగా ఇలా అంటుంటుంది. అప్పుడు ఈ గంగడోలు ముందుకు వస్తే కొంచెం ఒరుసుకుంటుందని. గరుకు స్తంభం గోశాలలో వేస్తే, అంటే గరుగ్గా ఉన్న స్తంభం వేస్తే అది గంగడోల్ని దానికేసి రుద్దుతుంది. గంగడోలుని గోశాలలో ఉన్న గరుకు స్తంభానికి ఆవు రుద్దిన ఉత్తర క్షణంలో, నన్ను నమ్మండి, నేను అబద్ధాలు ఆడాననుకుంటే మీరు వేద వ్యాఖ్యానాలు చూడండి, లేదా నా ఇంటికి రండి చూపిస్తా వేదానికి వ్యాఖ్యానం మీకు. గరుకు స్తంభానికి ఆవు గంగడోలు ఇలా రుద్దగానే దశ పూర్వేషాం పది తరాల ముందు పాపముల చేత నరకములలో పడిపోయిన వాళ్ళందరినీ తీసి స్వర్గలోకానికి పంపిస్తారు. ఒక ఆవు గంగడోలు రుద్దుకోవడానికి గరుకు స్తంభం వేస్తే గరుకు స్తంభం లేని గోశాల ఉండకూడదు. అందుకే అంత గొప్పది గోసేవ. నేను ఇప్పుడు గోసేవ గురించి తాదాత్మ్యత చెందాను అనుకోండి, ఎలా అవుతుంది ఉపన్యాసం? వెంకటేశ్వర వైభవం అంటే ఏదో అనుకోకండి, గోవైభవమే. నేను మీకు నిజం చెప్తున్నాను. ఇప్పుడు నేను ఇది మాట్లాడుతుండగా వెంకటరమణుడు కళ్ళు తడితో పొంగిపోతూ ఇక్కడే ఉండి వింటున్నాడు. ఆనంద నిలయంలో ఉన్నాడని మీరు అనుకుంటున్నారా ఏమి? ఆయనకు అంత ప్రీతి, ఆయన అవతారమే గో సంరక్షణ కొరకు పైకొచ్చింది. కానీ నేను ఇక్కడ ఒక్క మాట చెప్పవలసి ఉంటుంది. నేను తిరుమల తిరుపతి దేవస్థానం వారు నిర్వహిస్తున్నటువంటి గోశాల చూసి నిజంగా ఇవాళ మా కళ్ళల్లో ఆనంద భాష్పాలు వచ్చాయి. అబ్బా, పన్నెండు వందల గోవులు, పదమూడు వందల గోవులు, ఎంత శ్రద్ధ, ఎంత గొప్ప నిర్వహణ నిజంగా. ఇన్ని దూడలు, ఏదో ఇక్కడ క్వార్టరు, అక్కడ పిల్లలకి స్కూలు ఉంటే ఆ అమ్మ ఫస్ట్ ఫ్లోర్లో నుంచి ఎల్కేజీ క్లాస్లో కూర్చున్న తన పిల్లాన్ని చూసుకుంటున్నట్టు ఇక్కడ ఆవులు, వెనక దూడలు, వాటి వెనక గోశాల, వాటి వెనక అశ్వశాల, ఆ పక్కన ఏనుగులు. ఆవు దగ్గరికి వెడితే అంటే చాలు ఇటు తిరుగుతుంది, గుర్రం దగ్గరికి వెడితే అన్నారనుకోండి ఏమీ అందం, హ హ అన్నారనుకోండి తలెత్తుతుంది. అందుకనేమో దానికి హయం అని పేరు. నేను ఇవాళ చూసి చాలా పొంగిపోయాను. అందుకేనేమో బహుశా అశ్వపూర్వాం, అమ్మవారికి ముందు గుర్రం నడుస్తుంది. శ్రీ సూక్తం అసలు ప్రారంభం అవడమే హరిణీం అంటూ ఆ హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణ రజతస్రజాం అంటూ హకారంతో మొదలైంది హయం ఉండడం వల్లేనేమో. ఆహా అంటే అది తల తిప్పి మురగాకు తినడం చూస్తే నేను అసలు పొంగిపోయాను. ఎన్ని గోవులు నిజంగా తిరుమల తిరుపతి దేవస్థానం వారు నిర్వహిస్తున్న గోశాల ఒక్కదానికి వెంకటేశ్వరుడు ముగ్ధుడైపోతాడు. అంత అద్భుతంగా ఉంది నిజంగా. నాదైతే ఒక కోరిక, చూడండి తప్పకుండా గోష్ఠమునకు వెళ్ళాలి. నిజంగా లోపలికెళ్ళి నించుంటే వాటి మలమూత్రముల వా సువాసన, అబ్బా అన్ని ఆవులు. దేవస్థానం వారు అంగీకరిస్తే ఓ వారం రోజులు సెలవు పెట్టుకుని వాటి మధ్యలో కూర్చుని భారతం చదువుకోవాలనిపించింది నాకు నిజంగా. అక్కడ మహానుభావుడు శ్రీశైలం వెడితే కామకోష్టంలో సముద్రాల కృష్ణమూర్తి గారు ఆయనకేమో అంత గొప్ప స్థానం కల్పించి కామకోటి పీఠాధిపతులు పరమాచార్య స్వామి వారిని పడుకోమన్నారు. పడుకోమంటే పరమాచార్య ఎక్కడ పడుకున్నారో తెలుసా? అటు తిరిగి ఇటు తిరిగి సత్యదండం పట్టుకుని ఆవుల మధ్యలో ఇక్కడ పడుకుంటానని గోశాలలో పడుకున్నారు ఆయన. పరదేవత ఒళ్ళో పడుకున్నట్టే గోశాలలో పడుకున్నారు. అంత గొప్పది గోవు. ఆ గోవు యొక్క రక్షణమే నా పూజ. ఆ గోవు సంతోషపడితే, గోవు ప్రీతి చెందితే నేను పొంగిపోతాను. లారీలలో తలుపుల మించి ఆవులు బేలగా ఇలా చూస్తుంటే, వధశాలకి వెళ్ళిపోతుంటే, వాటి నోటి వెంట నురగలు ముద్దలు ముద్దలుగా వస్తుంటే అంత కదిలిపోతూ మీ అందరికీ వీడ్కోలు అని ఆ ఆవులు వెళ్ళిపోతున్నప్పుడు కార్లలో ఓవర్టేక్ చేసి వెళ్ళిపోతూ వాటి వంక దయతో కూడా చూడకుండా వెళ్ళిపోయినంత కాలం మీరు ఎన్ని ఉత్సవాలు చేసినా వెంకటేశ్వరుడు శోకిస్తాడు.
గోసేవయే వెంకటేశ్వర సేవ, గో సంరక్షణమే వెంకటేశ్వరావతార ప్రధాన ప్రయోజనము. నేను అందుకే మీకు చెప్పా, ఆయన రావడానికి ఓ సందర్భం ఉంది. ఆయన అప్పటి వరకు రాలేదు. గోవు మీదకి గొడ్డలి పడుతోంది, ఆయన పైకి వచ్చారు. ఆయన బయటికి వస్తే ఇప్పుడు గొడ్డలి గోవు మీద దెబ్బ పడి గోవు మరణించడం కన్నా దెబ్బ నా మీద పడి నా తల బద్దలైపోయినా పర్వాలేదన్నారు. ఎవరు? రావణాది మహావీరులు మహా గొప్ప గొప్ప దైత్యులతో యుద్ధం చేస్తున్నప్పుడు ఎవరి బాణ పరంపర కనీసం పరమేశ్వరుని యొక్క శరీరమును కూడా తాకలేదో, ఎవడు అక్షయ బాణ తూణీరంలోంచి అన్ని బాణములను ప్రయోగిస్తాడో, ఎవడు శార్ంగమన్న ధరస్సు పట్టుకుని విల్లుతో ఆ విల్లుకి సంధించి బాణములను విడిచిపెడతాడో, ఎవడు కౌమోదకి గదవి తిప్పితే రాక్షసులు భయ కంపితులవుతారో, అటువంటి వాడు గొడ్డలి దెబ్బ తాను తినేశాడు తప్ప నా తల బద్దలైపోయినా పర్వాలేదన్నాడు తప్ప ఆవుకి దెబ్బ తగలడాన్ని ఒప్పుకోలేదు. ఇది వెంకటేశ్వరావతార ప్రయోజనమని మీరు అనుకోకపోతే వెంకటేశ్వరుడి పూజలు, వెంకటేశ్వరుడి గుళ్ళు ఎన్ని కట్టినా అంత గొప్పగా ఉంటుందని నేను అనుకోవట్లేదు. గోసేవ అంత గొప్ప సేవ. కాబట్టి ఇప్పుడు ఆ గొడ్డలి కుఠారేనా తితీక్ష్ణీన తాడితో వెంకటేశ్వర, గొడ్డలొచ్చి ఇలా పైకొస్తున్న వెంకటేశ్వర స్వామి వారి తలని కొట్టింది. ఇలా కొట్టి కొట్టడం ఏమిటి, నెత్తురు పైకి చిమ్మింది. ఎంతెత్తు చిమ్మింది అన్నారంటే వ్యాసుల వారు, సప్తతాళ ప్రమాణేన రక్తస్ఫూర్తి రభూస్తథా, ఏడు తాటి చెట్ల ఎత్తు ఎంత ఉంటుందో అంతెత్తు నెత్తురు వరద కింద చిమ్మింది పైకి. అకస్మాత్తుగా పుట్ట ఉంచి ఒక వ్యక్తి వచ్చాడు. ఆ వ్యక్తి అద్భుతమైనటువంటి మోహనాకారుడు. మేఘశ్యామం పీతకౌసేయవాసం శ్రీవత్సాంకం కౌస్తుభోద్భాసికాంగం పుణ్యోపేతం పుండరీకాయతాక్షం. అంతలో తనే విడిచిపెట్టేశాడు గొడ్డ, ఇక తను పట్టుకోలేడు. అది కొట్టేసింది. కొట్టడం ఏమిటి, అందులోంచి ఏడు తాటి చెట్లెత్తు నెత్తురు లేచింది. ఒకేసారి సంభ్రమానికి విస్మయానికి గురి అయిన గోపాల బాలుడు ఆ దృశ్యాన్ని చూసి తట్టుకోలేక నేల మీద పడి ప్రాణం వదిలిపెట్టేశాడు. అంటే అసలు వెంకటేశ్వరావతారమునందు ప్రారంభం ఎక్కడా అంటే దెబ్బలు తింటూ ఓర్చుకుంటూ, అది ఆయన కారుణ్యం. అందుకే సలలిత కరుణాహృదయము కలనైనను మరువరాదు కంజ.